విజయ్గా మిమ్మల్ని కలవాలనుకున్నాను, కానీ ఈరోజు ఇన్స్పెక్టర్ విజయ్గా మిమ్మల్ని కలవాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు వచ్చింది.
ఇన్స్పెక్టర్ గారికి మాతో పనేమిటి?
నేరస్తులతోనేగా మా పని.
నేరస్తులు అనుకొని రావద్దు, పూర్తిగా తెలుసుకుని రండి.
తెలుసుకోవాలని వచ్చాను.
మీరు వచ్చినంత మాత్రాన తెలియదు, మేం చెప్తేనే తెలుస్తుంది.
ధైర్యం ఉంటే చెప్పండి.
స్నేహితురాలిగా అడుగుతున్నావా, ఇన్స్పెక్టర్గా అడుగుతున్నావా?
స్నేహితురాలుగా అడిగితే?
అడిగిన వెంటనే చెప్పటానికి ఒక్క మాటలో అర్థమయ్యేది కాదు అని చెప్తాను.
ఇన్స్పెక్టర్గా అడుగుతున్నాను.
మీరే ఆధారాలతో ఇక్కడికి వచ్చారని అడుగుతున్నాను.
ఆధారాలతోనే వచ్చాను. మార్చి 27న హత్య జరిగిన కొత్తారి కాంప్లెక్స్ ముందు అదే టైంకి మీ మోటార్ సైకిల్ పార్క్ చేస్తున్నట్టు పార్కింగ్ బిల్స్ లో ఉంది.
ఆహా, అదే రోజున నా మోటార్ సైకిల్ పోయిందని నేనిచ్చిన రిపోర్ట్ మీ పోలీస్ స్టేషన్ ఫైల్లోనే ఉంది, చూసుకోండి.
అశోక్, డిఐజీ గారు నాకు ఫైల్ ఇచ్చినప్పుడు ఆ ఫైల్లో నీ గురించి చూసినప్పుడు నువ్వు నేరస్తుడివి కాకూడదనుకున్నాను. నీకు సంబంధించిన ఆధారాలు దొరికినప్పుడు కూడా అవి తప్పు కావాలని ఇంట్లో నేను అడుగు పెట్టాను. కానీ నువ్వు ఇంత ప్లాంట్గా ఉన్నావంటే నువ్వు తప్పకుండా నేరస్తుడివని ఇప్పుడు నమ్ముతున్నాను.
నీ నమ్మకం నిజమే. వెంకటరత్నం మనిషిని నేనే చంపాను, ఈ చేతులతోనే చంపాను.
ఎందుకు చంపాల్సి వచ్చింది?
అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించాలి కాబట్టి.
దానికి చట్టం ఉందిగా.
నా దృష్టిలో ఆ చట్టం నిద్రపోయింది.
ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిన్ను అరెస్ట్ చేయొచ్చు తెలుసా?
మీరు ఇన్స్పెక్టర్ అన్న హడావుడిలో నేను లాయర్నని మర్చిపోతున్నారు. ఇప్పుడు నేనన్న మాటలు నేనే అన్నానని న్యాయస్థానాన్ని మీరు నమ్మించలేరు.
అయితే ఇంకా ఎందరిని చెప్పాలి?
నా న్యాయస్థానంలో నేను శిక్ష వేసిన వాళ్ళందరినీ చంపాలి, చంపి తీరుతాను.
అలా జరగనివ్వను.
నీకు దొరికిన వాళ్ళను శిక్షించే హక్కు నీకుంది గాని నాకు దొరికిన వాళ్ళను రక్షించే అధికారం నీకివ్వను.
ఏదో రోజున నిన్ను నా చేతులతోనే సంకెళ్ళు వేసి చట్టానికి అప్పచెప్తాను.
రాతి యుగం నుంచి నేటి రాక్షస యుగం దాకా కళ్లకు గంతలు కట్టుకునే తీర్పు చెప్తుంది ఈ చట్టం. న్యాయస్థానం ముందే న్యాయాన్ని తెగ నరికితే ఏం చేసింది ఈ చట్టం? ఆ న్యాయస్థానంలో నిలబడి న్యాయం కోసం నేను గుండెలు పగిలేలా అరిస్తే సమాధానం చెప్పలేకపోయింది ఆ చట్టం. అలాంటి చట్టం నన్ను దోషి అంటే నా దృష్టిలో ఆ చట్టమే దోషి.
సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు దోషి అని.
4 రోజుల్లో ఇంకో హత్య చేస్తున్నాను. ఆ సమయం చాలనుకుంటాను.
నా ఉద్యోగ ధర్మంలో నేను ఎప్పుడు ఓడిపోను.
అధర్మాన్ని వేటాడడంలో నేను ఓడిపోను.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
రోజు ఇలా చేయాలి సార్. రోజు మీరు ఇలా చేస్తుంటే మీరు ఎంత గ్లామర్ వస్తారో మీకే తెలియదు సార్.
నిజంగానే అంత గ్లామర్గా ఉన్నానయ్యా?
మీ గ్లామర్ మీకు తెలియదు సార్. సార్ ఒక్కసారి ఇలా చేయండి, అలా ఆకాశం చూడండి. ఆకాశం బాగుంది కదా సార్?
Yeah, it's blue.
అయితే నేల చూస్తూ పరిగెత్తండి.
సార్, మీ పర్స్ పడేసుకున్నారు, ఇచ్చే.
ఓ thank you man. కొంచెం పొట్ట తగ్గిందా?
ఎలా ఏంటి సార్ ఫుడ్ కొట్టారు?
లేకపోతే ఏంట్రా చిన్న వయసులో ఈ పని?
ఈ పనులు చేయించేది వయసు కాదు సార్, ఆకలి. ఈ చిన్న చేతుల మీద ఓ పెద్ద ప్రాణాన్ని బతికించాలి సార్. నేను చాలా చోట్ల కష్టపడి పనిచేశాను సార్. ఒకరోజు ఓ కొట్లో ఓనర్ గారు అబ్బాయి దొంగతనం చేస్తే నేనే దొంగతనం చేశానని కొట్టారు సార్. కళ్ళు తిరుగుతున్నాయి, కొట్టొద్దని కాళ్ళు పట్టుకున్నాను సార్. వీధిలో వాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టారు సార్. అప్పుడు అందరు నన్ను దొంగ దొంగ అన్నారు సార్. అప్పటి నుంచి ఇదే బెటర్ అనిపించింది. అసలు తప్పు చేయండి ఎవరు సార్? మీరేం తప్పు చేయలేదా? చెప్పండి చూద్దాం. నేను చేసేది మీకు తప్పు కావచ్చు, మీరు చేసేది నాకు తప్పు కావచ్చు, కానీ ఎవరు చేసేది వాళ్ళకి కరెక్ట్ సార్. వస్తాను సార్.
జార్జ్ ఎక్కడ?
మాకు తెలీదు. పెద్ద ఆయన పైనున్నారు,
ఆయనకి తెలుసు.
మళ్ళీ కల్లోకి వచ్చావా? Thanks. నేనేమి భయపడ్ను, ఇది కళ అని నాకు బాగా తెలుసు.
జార్జ్ ఈ రోజు నా చేతిలో చావబోతున్నాడు.
ఆహా, చంపుకో చంపుకో, ఇది కలే కదా.
ఒకడిని నీకు చెప్పకుండా చంపాను, ఇప్పుడు ఇంకొకడిని నీకు చెప్పి చంపబోతున్నాను. నీకు చేతనైంది చేసుకో.
కళ, ఇది కళ. ఆన్ని అండర్ గ్రౌండ్ లో ఎట్టాను, అది స్కైలాండ్ క్లబ్ లో. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఆని నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఇది కళ కదురా బాబు, కళ కలే. కల్లో కొడితే నెత్తురు వచ్చిందేంటి? అబ్బా,
సార్ సార్ ఇది కల కాదు సార్, నిజం సార్. వాడు మా కళ్ళ ముందే వచ్చి మిమ్మల్ని కొట్టెళ్ళాడు సార్.
కళ కాదా?
కాదండి.
కొట్టు. Thanks. ఏది కలో ఏది నిజమో తెలియక నా మస్తిష్కం పగిలిపోతుందిరా బాబు. కళ అనుకున్నాడు, అడగకుండానే జార్జిగాడు అంటారు చెప్పేశాడ్రా. అయిపోయాడు అయిపోయాడురా.
హలో,
ఒరే జార్జిగా, నువ్వెక్కడున్నావో అశోక్ గారికి తెలిసిపోయింది. తిన్నగా అక్కడికే బయలుదేరాడు. పారిపోరా బాబు, పారిపోరా.
Don't worry, రాకపోతే బతుకుతాడు, వస్తే చస్తాడు. వాడి గురించి మీరేం భయపడకండి సార్.
మేడం, ఇక్కడ రోడ్డు మీద చాలా గొడవగా ఉంది. అశోక్ ఎవరినో తరుగుతున్నాడు. ఓవర్.
ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అతన్నే ఫాలో అవుతుండాలి. ఓవర్.
Don't move. ఎలా ఉంది నా లిరిక్? అమ్మో నువ్వా? ఎన్ని పర్సులు కొనుక్కోవాలా నేను? ఇతరుల పర్సులు పోతే పోలీసులు చెప్పుకుంటారు, పోలీసుల పర్సు పోతే ఎవరికి చెప్పుకుంటారా?
ఇతరుల జోబులు కొట్టి దొరికిపోతే మిమ్మల్ని బ్రతిమాలుకోవాలి, వాళ్ళని బ్రతిమాలుకోవాలి. అదే మీ పర్సు కొట్టేసాను అనుకోండి, మీ పర్సు నుంచి సగం మీకు ఇచ్చేస్తే అప్పుడు మీరే నన్ను వదిలేస్తారు.
మేడం వస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో. నమస్తే మేడం.
అతను ఎక్కడా?
ఎవరు?
అశోక్.
వాడు పైకి వెళ్ళాడు.
ఏ పైకి వెళ్ళాడు?
ఇటే వెళ్ళాడు మేడం, 100%.
Ashok! Stop Ashok! Ashok!